ఆటిజం ఇప్పుడు youtube లో పేరెంట్స్ కూడా ఓపెన్ అయ్యి awareness ఇస్తున్న టాపిక్. మన ఇండియాలో కూడా ఆటిజం కేసెస్ బాగా పెరుగుతున్నాయి. దీనికి రకరకాల కాజెస్ చెప్తున్నారు. ఏదైనా బేబీ బ్రెయిన్ ఏదో రకంగా ఏదో కాజ్ వల్ల, అంటే జెనెటిక్స్ వల్ల కావచ్చు, లేదా ఏదైనా ఎక్స్పోజర్ వల్ల కావచ్చు, ఇమ్యూన్ డిసార్డర్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యి ఆటిజం వస్తుంది. దీన్నే ఆటిజం స్పెక్ట్రమ్ డిసార్డర్ అంటారు. ఎందుకంటే చాలా రకాలుగా సిమ్టమ్స్ కనిపిస్తాయి. సివియారిటీ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, ఒక్కో పర్సన్కి ఒక్కో టైప్లో ఉంటాయి. ఇప్పటి వరకు ఆటిజం కోసం పర్టికులర్ medicine లేదు. జస్ట్ సప్లిమెంట్స్, స్పీచ్ థెరపీ అని థెరపీస్ మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పుడు Leucovorin అనే medicine ని యుఎస్ఎఫ్డిఏ ఆటిజం కోసం అప్రూవ్ చేసింది. ఆటిజంతో సఫర్ అవుతున్న ఫ్యామిలీస్కి ఈ medicine ఎంతో కొంత హోప్ తీసుకొస్తుంది. Leucovorin వల్ల కంప్లీట్గా ఆటిజం క్యూర్ అవ్వదు, కానీ స్పీచ్ డిలేలో, కమ్యూనికేట్ చేయటంలో మాత్రం చాలా ఇంప్రూవ్మెంట్స్ కనిపించాయి. ఈ medicine ఎప్పటి నుండో మార్కెట్లో ఉన్న మెడిసినే, కానీ ఆటిజం కోసం వాడలేదు. దీన్ని కీమోథెరపీస్లో రెస్క్యూ డ్రగ్లా వాడతారు. ఇప్పుడు మాత్రం ఆటిజంకి ల్యూకోవరిన్ని అప్రూవ్ చేశారు. Leucovorin folate based medication. Folate అంటే వైటమిన్ బి నైన్. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి కీలకమైన విటమిన్. ఇంకా చాలా రకాలుగా ఇంపార్టెంట్. డిఎన్ఏ సింథసిస్ అని, రిపేర్ అని, మిథైలేషన్ కోసమని, రెడ్ బ్లడ్ సెల్స్ ఫార్మేషన్ కోసమని, ఇలా చాలా రకాలుగా ఫోలేట్ అనేది మన బాడీకి ఇంపార్టెంట్. ఇది వాటర్ సాల్యుబుల్ వైటమిన్, అంటే వాటర్లో కరిగిపోతాయి, బాడీలో స్టోర్ అయ్యి ఉండవు. అందుకే రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. బాడీ ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఎక్సెస్ అయితే యూరిన్ నుండి బయటకు వచ్చేస్తాయి. వైటమిన్ బి నైన్ అంటే B complex vitamin. Folate, folic acid, folinic acid, methyl folate ఇవన్నీ వైటమిన్ బి నైన్కి రిలేటెడే. కానీ వీటి కెమికల్ స్ట్రక్చర్స్, బాడీలో పనిచేసే తీరు డిఫరెంట్. ఫోలేట్ న్యాచురల్గా మనం ఫుడ్ నుండి తీసుకునేది. ఆకుకూరలు, ఫ్రూట్స్, నట్స్, బీన్స్ అలా ఇంకా చాలా రకాల ఫుడ్స్ నుండి వస్తుంది. ఈ ఫోలేట్ మిథైల్ ఫోలేట్గా మారాలి. న్యాచురలే కానీ కుకింగ్ ప్రాసెస్లో కొంత డిగ్రేడ్ అవుతుంది, సరిపడా అందదు బాడీకి. ప్రెగ్నెన్సీలో అలాంటప్పుడు బాడీకి సరిపోదు. బేబీకి కూడా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అవి రావచ్చు ఫోలేట్ సరిపోక. అందుకే ప్రెగ్నెన్సీలో ఫోలిక్ యాసిడ్ ఇస్తుంటారు. ఇది సింథటిక్ అన్నమాట, తయారు చేసుకున్నవి, అంటే మ్యాన్ మేడ్. ఈ సప్లిమెంట్స్ తీసుకుంటే ఏ రోజుకు ఆ రోజు డెఫిషియన్సీ లేకుండా బాడీకి అందుతుంది. ఫోలినిక్ యాసిడ్ కూడా సింథటిక్కే, కానీ ఫోలిక్ యాసిడ్కి ఫోలినిక్ యాసిడ్కి తేడా ఏంటంటే, ఫోలిక్ యాసిడ్ బాడీలో యాక్టివ్ అవ్వడానికి దానికి ఒక ఎంజైమైటిక్ కన్వర్షన్ అవ్వాలి, అప్పుడే బాడీ యూస్ చేసుకోగలుగుతుంది. ఫోలినిక్ యాసిడ్కి ఆ కన్వర్షన్ అవసరం లేదు, డైరెక్ట్గా బాడీ యూస్ చేసుకుంటుంది. ఇప్పుడు Leucovorin అంటే ఫోలినిక్ యాసిడ్ అన్నమాట. అయితే ఫోలేట్ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా క్రూషియల్ అని చెప్పాను కదా ఇందాక. కొంతమంది ఆటిస్టిక్ పిల్లల్లో ఫోలేట్ మెటబాలిజంలో ఇష్యూస్ ఉంటాయి. పర్టిక్యులర్గా ఫోలేట్ బ్రెయిన్లోకి వెళ్ళదు. దీన్నే Cerebral Folate Deficiency C F D అంటారు. బ్లడ్లో సరిపడా ఫోలేట్ ఉంటుంది, కానీ బ్రెయిన్లో మాత్రం ఫోలేట్ డెఫిషియన్సీ ఉంటుంది. చాలా వరకు ఆటిజం కేసెస్లో ఇమ్యూన్ సిస్టమే ప్రాబ్లం. కొన్ని యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. అవి బ్రెయిన్ సెల్స్ మీద ఉన్న ఫోలేట్ రిసెప్టర్ ఆల్ఫా ఎఫ్ఆర్ ఆల్ఫాని బ్లాక్ చేస్తుంది. అంటే ఫోలేట్ని బ్రెయిన్లోకి వెళ్ళనివ్వవు. వీటినే folate receptor auto antibodies F R A A అంటారు. ఫోలేట్ని బ్రెయిన్లోకి వెళ్ళనివ్వకపోతే ఫోలేట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలా బ్రెయిన్ డెవలప్ అవ్వదు, ఫంక్షనింగ్ సరిగ్గా ఉండదు. అందుకే మాటలు రావు, కమ్యూనికేట్ చేయలేరు. ఏదైనా బ్రెయిన్ చెప్తేనే కదా మనం చేసేది. అందుకే fifty to seventy percent autistic కిడ్స్కి ఫోలేట్ రిసెప్టర్ యాంటీబాడీస్ ఉండొచ్చని చెప్తున్నారు. ఇప్పుడు ల్యూకోవరిన్ అప్రూవ్ అయింది కదా, ఇది ఎలా పనిచేస్తుందంటే ఇది bio active form of folate. దీనికి ఉన్న స్పెషాలిటీ, యూనిక్ ఎబిలిటీ ఏంటంటే బ్రెయిన్ సెల్స్ మీద ఫోలేట్ రిసెప్టర్ ఆటో యాంటీబాడీస్ వల్ల ఫోలేట్ బ్లాక్ అయినా, అంటే మెయిన్ డోర్ క్లోజ్ ఉన్న ఆల్టర్నేట్ పాత్వే అంటే సైడ్ డోర్ నుండి ఫోలేట్ని బ్రెయిన్లోకి పంపిస్తుంది. ఆల్టర్నేట్ పాత్వేని రెడ్యూస్డ్ ఫోలేట్ క్యారియర్ ఆర్ఎఫ్సి అంటారు. అలా బ్రెయిన్లో ఫోలేట్ లెవెల్స్ని రీస్టోర్ చేస్తుంది. యాంటీబాడీస్ ఉన్నా కూడా ఏవి బ్లాక్ చేయలేవు. అందుకే ల్యూకోవరిన్ని ఇప్పుడు ఆటిజంకి అప్రూవ్ చేశారు. ఫోలిక్ యాసిడ్కి ఈ ఎబిలిటీ లేదు, సైడ్ డోర్ నుండి వెళ్ళలేదు. ఆర్ఎఫ్సి రెడ్యూస్డ్ ఫోలేట్ క్యారియర్ ఈ side door option less efficient అన్నమాట. అందుకే హై డోసెస్లో ల్యూకోవెరిన్ ఇస్తే ఎక్కువ ఫోలేట్ లేదా అందాల్సినంత ఫోలేట్ బ్రెయిన్కి అందుతుంది. క్లినికల్ ట్రయల్స్లో డోస్ ట్రయల్స్ వేసినప్పుడు మంచి ఎఫెక్ట్ చూపించడానికి వాడిన doses two mg per kg body weight. అంటే సపోజ్ కిడ్ టెన్ కేజెస్ ఉంటే టూ ఇంటూ టెన్ కేజెస్ అంటే ట్వంటీ ఎంజీ డైలీ ఇవ్వాలన్నమాట. ఇది మాక్సిమం డోస్ ఫిఫ్టీ ఎంజీ మాత్రమే. ఒకవేళ కిడ్ బాడీ వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా డైలీ డోస్ మాత్రం ఫిఫ్టీ ఎంజీ వరకు మాత్రమే రికమెండ్ చేస్తారు. బ్రెయిన్లో ఈ హిడెన్ వైటమిన్ డెఫిషియన్సీని ల్యూకోవరిన్ కరెక్ట్ చేసి లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్స్, సోషల్ ఎంగేజ్మెంట్, ఓవరాల్గా బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ అయిందని రీసెర్చ్లో తెలిసింది. ఆటిస్టిక్ కిడ్స్లో ఫోలేట్ రిసెప్టర్ యాంటీబాడీస్ ఉంటే మాత్రం ల్యూకోవరిన్ వాళ్ళకి పెద్ద వరం అనే చెప్పచ్చు. యుఎస్లో, ఫ్రాన్స్లో, ఇండియాలో ఆటిస్టిక్ కిడ్స్కి ల్యూకోవరిన్ ఇచ్చి టెస్ట్ చేశారు. ఫోలేట్ పాత్వేస్ ఇష్యూస్ ఉన్న పిల్లల్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ కనిపించాయి. యుఎస్లో జరిగిన స్టడీ ట్వెల్వ్ వీక్స్ జరిగింది. Forty eight autistic kids three to twelve years రేంజ్లో ఉన్న వాళ్ళలో టెస్ట్ చేశారు. ల్యూకోవరిన్ని two mg per kg body weight maximum fifty mg వరకు స్ప్లిట్ చేసి రెండు సార్లు ఇచ్చారు. అంటే Daily two times fifty mg dose అనుకోండి, twenty five mg morning, twenty five mg night అలా. ఫోలేట్ రిసెప్టర్ యాంటీబాడీస్ ఉన్న పిల్లలకి మాత్రం స్పీచ్ ఇంప్రూవ్ అయింది, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అయింది, చాలా ఇంప్రూవ్మెంట్స్ కనిపించాయి. ఫ్రాన్స్లో కూడా ట్వెల్వ్ వీక్ స్టడీలో ఆటిజం సిమ్టమ్స్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ కనిపించాయి. ఇండియాలో ట్వంటీ ఫోర్ వీక్స్ స్టడీ చేశారు. ఎయిటీ ఆటిస్టిక్ కిడ్స్కి ఆటిజం సివియారిటీ తగ్గినట్టు స్టడీస్లో తెలిసింది. అలానే సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం రిపోర్ట్ అవ్వలేదు. Safety and side effects. Leucovorin పిల్లల్లో స్ట్రాంగ్ సేఫ్టీ ప్రొఫైల్ ఉంది. ఇప్పటి వరకు సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ ఏం రిపోర్ట్ అవ్వలేదు. ఎక్కువగా రిపోర్ట్ అయినవి ఏంటంటే ఎనర్జీ పెరగడం, ఎగ్జైటబిలిటీ పెరగడం. అవి కూడా ల్యూకోవరిన్ ఇచ్చిన ఫస్ట్ టూ వీక్స్ మాత్రమే కనిపించాయి, తర్వాత తగ్గిపోయి ఆగిపోయాయి. అందుకే స్టార్టింగ్లో లో డోసెస్ ఇస్తే ఇలాంటివి కూడా ఓవర్కమ్ చేయొచ్చు. అలానే ల్యాబ్ టెస్ట్ అంటే బ్లడ్ కౌంట్స్, లివర్, కిడ్నీ ఫంక్షన్స్లో కూడా చేంజెస్ ఏం రిపోర్ట్ అవ్వలేదు. ఓవరాల్గా ఫోలినిక్ యాసిడ్ అంటే లూకోవరిన్ని పిల్లలు మంచిగా టాలరేట్ చేస్తున్నారు. అలానే సేఫ్ కూడా. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డిస్కస్ చేసి folate receptor antibody test FRAT చేయించుకోవచ్చు. ఇదొక బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్లో ఆటో యాంటీబాడీస్ డిటెక్ట్ అయితే doctor లూకోవరిన్ని సజెస్ట్ చేయొచ్చు. లూకోవరిన్ తీసుకున్నప్పుడు డైరీ ఫ్రీ డైట్ తీసుకోవాలి. మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవద్దు. కొన్ని మిల్క్ ప్రోటీన్స్లో ఫోలేట్ రిసెప్టర్ ఆల్ఫా అంటే మన హ్యూమన్స్లో ఉండేలానే ఉంటాయి. అవి ఇమ్యూన్ రెస్పాన్స్ని ఇంకా ట్రిగ్గర్ చేస్తాయి, ఆటో యాంటీబాడీస్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి. మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటే అందులో ఎక్కువ ఫోలేట్ రిసెప్టర్ ఆల్ఫా ఉండొచ్చు. అవి తీసుకుంటే వాళ్ళ ఇమ్యూన్ రెస్పాన్స్ ట్రిగ్గర్ అయ్యి ఆటో యాంటీబాడీస్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి. ఎంతో కొంత ఫోలేట్ బ్రెయిన్లో వెళ్ళేది కూడా వెళ్ళదు. అఫ్ కోర్స్ ల్యూకోవరిన్ వేరే పాత్వే నుండి ఫోలేట్ని బ్రెయిన్లోకి పంపిస్తుంది. కానీ డైరీ ఫ్రీ డైట్తో ఎక్కువ రిజల్ట్స్ కనిపిస్తాయి. ఆటో యాంటీబాడీస్ తక్కువ ప్రొడ్యూస్ అయ్యి ఫోలేట్ బ్రెయిన్ సెల్స్ మీద ఎక్కువ బ్లాక్ అవ్వకుండా బ్రెయిన్కి రీచ్ అవ్వచ్చు అని. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి videos కోసం please like, share and subscribe. Thank you for watching.